హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో కాకరకాయ ఫ్రైని చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. kakarakaya fry చేయడానికి నేను ఇక్కడ 500 గ్రామ్స్ వరకు కాకరకాయలని తీసుకున్నాను. వీటిని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కాకరకాయలో ఉన్న చేదు మొత్తం పోవడానికి వీటిని బాగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల దీంట్లో ఉన్న నీళ్లు మొత్తం ఊరి ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా పిండితే నీళ్లు మొత్తం వస్తాయండి దాంట్లో నుంచి. అప్పుడు కాకరకాయ ముక్కలకు ఉన్న చేదు మొత్తం పోతుందండి. ఇలా మొత్తం అన్నిటిని పిండి తీసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం నేను తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ కొంచెం వేగే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసి వేస్తే kakarakaya fry చేసేటప్పుడు అవి తొందరగా మాడిపోతాయండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ పైన మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు మధ్య మధ్యలో 4-5 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉండడం వల్ల అడుగంటుకోకుండా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ పైన మూత పెట్టేసి కాకరకాయ ముక్కల్ని ఉడకనివ్వాలి. ఒక 15 నిమిషాల వరకు ఇవి వేగిపోయాయండి. అలాగే ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ కాకరకాయ ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసుకుంటున్నాను. ఈ కాకరకాయ ఫ్రైలో కొంచెం చేదేమైనా ఉంటే బెల్లం వేయడం వల్ల చేదనేది ఉండదండి. ఇప్పుడు దీనిపై నుండి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, చేదు లేకుండా ఒకసారి ఇలా కాకరకాయ ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి. మీరు ముందుగా కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసి కూడా కర్రీ చేసుకోవచ్చండి. ఇలా నేను చూపించినట్టుగా చేదు లేని కాకరకాయ ఫ్రైని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.